విఘ్నాలు తొలగాలని వినాయకుడిని పూజిస్తారు. బంగారం కొనాలంటే పెద్ద విఘ్నం అధిక తరుగే. మీ లలిత జ్యువెలరీలో తక్కువ తరుగు.
బంగారు నగలు తరుగులో ఒక పర్సెంట్ తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్ కు ఐదు వేలు తగ్గింపు.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెళ్ళారు అని ప్రజలందరూ అనుకున్నారు. నేను కప్పుకుంది గుడి కండువా, అది కాంగ్రెస్ కండువా కాదు అని వెళ్ళిన ఎమ్మెల్యేలు ఒక ఎమ్మెల్యే అనటము, నేను ఇంకా బీఆర్ఎస్ ఎమ్మెల్యేని అనటం, అసలు ఏ పార్టీలో ఉన్నారు, ఏ పార్టీ కండువాతో కొనసాగుతున్నారు అనేది కోల్పోయిన పార్టీకి వచ్చిన పార్టీ క్లారిటీ లేని ఒక స్టేట్మెంట్ అది. దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఒక అభద్రతా భావము ఎమ్మెల్యేలలో ఉంది, ముఖ్యమంత్రిలో కూడా ఉంది. సాధారణంగా సరిపోను స్ట్రెంత్ వచ్చినప్పుడు ఎమ్మెల్యేలను తీసుకోవాల్సిన అవసరం లేదు. బట్ KCR గారు కూడా తను ముందు అనుకోలేదు, అరవై మూడు మంది ఎమ్మెల్యేలనా నాకు ఇంకెవరు అక్కర్లేదు అనుకున్నాడు. అయితే రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే ఒక ఎమ్మెల్సీని కొనడానికి ప్రయత్నం చేశాడో అప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా సమాచారం సేకరించినప్పుడు వాళ్ళు చాలామంది ఎమ్మెల్యేలతో కూడా టచ్లో ఉన్నారు. కాబట్టి ఇది ఎమ్మెల్సీ ఒక్కరిని కొనడంతోనే ఆగదు, ఎమ్మెల్యేలను కూడా కొనడానికి ప్రయత్నం చేస్తున్నారు అని అప్పుడున్న ఇంటెలిజెన్స్ వాళ్ళు కౌంటర్ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్స్ చెప్పాయి. దాంతోనే ఆయన ఇంకా మనము ఒక పది మంది ఎమ్మెల్యేలు పోయినా కూడా మన గవర్నమెంట్ పడిపోవద్దు, కాబట్టి ఎమ్మెల్యేలను మనం తీసుకుందాం అని చెప్పేసి ఏకంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ను మంత్రి చేశాడు.
అవును.
అది జరిగింది. అది సేమ్ అదే సిచ్యువేషన్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఫేస్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు ఆల్రెడీ అరవై నాలుగు మంది ఉన్నారు, సిపిఐతో కలిసి అరవై ఐదు, తర్వాత వచ్చిన బై ఎలక్షన్లో కంటోన్మెంట్ గెలిచింది, వాళ్ళకే అరవై ఐదు వచ్చాయి, ఇంకొక ఓటు ఎట్లాగో ఎక్స్ట్రా ఉంది.
అరవై.
మజ్లిస్ వాళ్ళు కూడా ఇప్పుడు కంప్లీట్గా ప్లేట్ ఫిరాయించి అటువైపు వెళ్ళారు. వాళ్ళ సహజం అది, పొద్దుతిరుగుడు పువ్వులాగా ఎవరు అధికారంలో ఉంటే అటువైపు వాళ్ళ వాళ్ళ ఆస్తుల సంరక్షణ వాళ్ళ ఇవన్నీ ఉంటాయి, వాళ్ళ ప్రయోజనాలు వాళ్ళకు ఉంటాయి.
వాళ్ళ వాళ్ళతో పాటు.
కాబట్టి మజ్లిస్తో కలిపితే ఆల్రెడీ సెవెంటీ దాటారు.
అవును.
అయినా కూడా ఒక అభద్రతా భావం రేవంత్ రెడ్డిని వెంటాడుతూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్లో ఒక అనైక్యత ఉంది, అది బయటపడుతుంది, ఎప్పుడో ఒకరోజు బయటపడుతుంది. రేవంత్ రెడ్డి తప్పులను కౌంట్ చేస్తున్నారు. అధికార పక్షంలో ఉన్నా కూడా భౌతికంగానే ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు, మానసికంగా టీడీపీలోనే ఉన్నాడు.
<laughs>
అయితే అనుకోకుండా అక్కడ ఆంధ్రలో బీజేపీతో పొత్తు వచ్చింది చంద్రబాబు నాయుడికి.
అవును.
అయితే ఇప్పుడు కాంగ్రెస్ అనుమానంగా చూస్తున్నది రేవంత్ రెడ్డిని, ఇతను చంద్రబాబు కంట్రోల్లో ఉంటాడు, వాళ్ళకి అంతా తెలుసు. ఈయన పీసీసీ ప్రెసిడెంట్ కావడానికి సహాయం చేసింది చంద్రబాబు నాయుడు, కాంగ్రెస్లో పంపింది ఆయనే, కాబట్టి ఈయన నమ్మొచ్చా, ఈయన ట్రస్ట్ చేయొచ్చా, ఒక అనుమానంతో వాళ్ళు చూస్తున్నారు. అదే సమయంలో ఈయన తప్పులు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఎక్కువవుతున్నాయి.
ఎదుగుతాడేమో అనుకుంటే ఆయన ఇమ్మెచ్యూర్డ్గానే వ్యవహరిస్తున్నాడు. ఒక వ్యక్తి ముఖ్యమంత్రి అయినప్పుడు ఆ పదవి ఆయన ఆయనకు అలంకారం కాదు, పదవికి తను ఒక భూషణంలా ఉండాలి. అంటే ఆయన వల్ల ఆ పదవికి హోదా గౌరవం పెరగాలి. కానీ రేవంత్ రెడ్డి ఇప్పటికీ తొమ్మిది నెలలు అయినా కూడా ఆ మినిమం బేసిక్ లక్షణాలు కూడా సంతరించుకోలేదు. ఆయన నేర్చుకోవడానికి ప్రయత్నం చేయట్లేదు. రాష్ట్ర రెవెన్యూ పెంచడానికి ఎటువంటి ప్రయత్నం ఇప్పటివరకు చేయలేదు. ఏ విధానాన్ని ప్రకటించలేదు, రోడ్ మ్యాప్ లేదు. ఎంతసేపు KCR ని తిట్టుకుంటూ టీఆర్ఎస్ని తిట్టుకుంటూ కాలయాపన చేస్తూ వస్తున్నాడు. రెండవది, ప్రజలలో వ్యతిరేకత రావడానికి ఇచ్చిన హామీలను అమలు చేయలేకపోవడం, రైతు భరోసా లాంటి ఇప్పటికి ఇవ్వలేకపోవడం, ఇచ్చిన ఈ రుణమాఫీ కూడా సరిగా అమలు చేయలేకపోవడం, ఏమనంటే ఖజానా డబ్బు లేదు అని చెప్పడం. ఈ హైడ్రాతో ఇంకా నెగటివ్ ఇమేజ్ సంతరించుకున్నాడు. ఒక సెక్షన్లో స్టార్టింగ్లో మంచి ఇమేజ్ వచ్చింది, చెరువులను తను మళ్ళీ ప్రొటెక్ట్ చేస్తున్నాడు. బట్ ఇది దీని వెనకాల రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయనేది మెల్లమెల్లగా బయటకు వస్తున్నాయి. తర్వాత పేదల బస్తీలను కూడా కూలగొట్టే ప్రయత్నాలు చేయడం, నోటీసులు ఇవ్వడం, ఇదంతా కూడా కొంత ఆయన పట్ల వ్యతిరేకతను ఢిల్లీ దాకా క్యారీ చేస్తున్నాయి.
ఓకే, ఇక్కడ జరుగుతూ ఉన్న ఇష్యూస్, పొలిటికల్ డెవలప్మెంట్స్ అన్ని కాంగ్రెస్ హైకమాండ్ వరకు చేరుతున్నాయంటారు.
ఈ
అంటే రేవంత్ చేస్తున్న పనులు కావచ్చు, ఆ తీసుకుంటున్న డెసిషన్స్ పైన అక్కడికి ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ వెళ్తున్నాయా?
ఇప్పుడు రేవంత్ రెడ్డిని దించడానికి ముగ్గురు నలుగురు ఎప్పుడు డేగ కళ్ళతో చూస్తున్నారు,
ఆ విషయం రేవంత్ రెడ్డి గారికి తెలుసా?
తెలుసు.
ఓకే.
అయితే ఎప్పుడు ఆయన దించేస్తారు అనే ఒక అభద్రతా భావం ఆయనకున్నది. ఏ ఛాన్స్ వచ్చినా వదిలిపెట్టొద్దని వీళ్ళకున్నది. ఇది బయటికి అందరూ ఐక్యంగా ఉన్నట్టు కనబడతారు, ఒక దగ్గర కూర్చుంటారు, పక్క పక్కన కలిసి ప్రెస్ మీట్లు పెడతారు, క్యాబినెట్లో కూడా కలిసి డిసిషన్లు తీసుకుంటారు. బట్ ఎవ్వరి ఎవ్వరి లోపల వాళ్ళకు రాజకీయ ఎజెండా ఉంది. చాలా సీనియర్స్ అంతా పక్కకు ఉన్నారు. అందరికంటే జూనియర్, పార్టీలో జూనియరు, వయసులో జూనియరు, అనుభవంలో జూనియర్ ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఎక్కడ ఉండనిస్తారు ఆయన్ని? అవకాశం కోసం వాళ్ళు వేయి కళ్ళతో చూస్తున్నారు. అప్పుడు ఏమవుతుంది, రేవంత్ రెడ్డి సొంత బలము ముప్పై ముప్పై ఐదు ఎమ్మెల్యేలే. అంటే ఇప్పుడు మజ్లీస్ సపోర్ట్ ఇచ్చినా, బీఆర్ఎస్ నుంచి పది మంది వచ్చినా ఆయన స్ట్రెంత్ సరిపోదు. ఇంకొకటి ఏం జరిగిందంటే, చాలా కాలంగా ఆయన అధిష్టానానికి ఏం చెప్తున్నాడంటే లెజిస్లేచర్ పార్టీని విలీనం చేసుకుంటాం, కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీని KCR విలీనం చేసుకున్నాడు కాబట్టి బీఆర్ఎస్ విలీన బీఆర్ఎస్ పక్షాన్ని మొత్తంగా శాసనసభ పక్షాన్ని టూ థర్డ్ విలీనం చేసుకుంటాను నేను అని చెప్పి మాటిచ్చాడు. ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అంటే నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఆర్టికల్ ఫిఫ్టీ టూ రాజ్యాంగ సవరణ, ఈ టెన్త్ షెడ్యూల్ని తీసుకొచ్చింది, ఈ యాంటీ డిఫెక్షన్ లా తీసుకొచ్చింది రాజీవ్ గాంధీ.
ఓకే. ఓకే.
కాంగ్రెస్.
కాంగ్రెస్. దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలన్నది రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ మొన్నటి ఎలక్షన్లో ఇదే ఇక్కడే చెప్పారు, ఇదే గడ్డ మీద ఎవరైనా పార్టీ మారితే మళ్ళీ వాళ్ళు రాజీనామా చేసి పోటీ చేయాల.
ఓకే.
అయితే మన పార్టీ ఇచ్చిన దానికి భిన్నంగా మీరు ఎందుకు వ్యవహరిస్తున్నారు? వాళ్ళు అవసరమా నీకు? వాళ్ళని తీసుకోమని చెప్పి అధిష్టానం చెప్పలే. ఈయన అభద్రతా భావం కోసం వాళ్ళని తీసుకుంటున్నాడు కాబట్టి రిజైన్ చేసి తీసుకురమ్మని చెప్పారు.
ఓకే. ఓకే.
వాళ్ళు రిజైన్ చేయట్లేదు. రిజైన్ చేస్తే బై ఎలక్షన్ వస్తే గెలుస్తారో లేదో తెలియదు. ఇటువంటి పరిస్థితుల వల్ల ఆయన అక్కడ మాట ఏమి ఇచ్చారంటే, ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు నాకు టచ్లో ఉన్నారు, ఎక్కువ మంది, నేను వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి అధికారికంగానే వాళ్ళ పక్షాన్ని విలీనం చేసుకుంటా, KCR కూడా అట్లాగే చేశాడు అని. సార్ చూశారు వాళ్ళు, అది జరగడం లేదు. దీనికి ఉన్న హైడ్రాక్ లింక్ ఉంది. ఎట్లా అంటే రూరల్లో ఎమ్మెల్యేలను తన దిక్కు తెచ్చుకోవడానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను బిల్లులు ఇవ్వనని చెప్పేసి మొండికేశాడు. పోచారం లాంటి వాళ్ళు కూడా చేసిన పనులు అందరూ వాళ్ళ కార్యకర్తలు, సర్పంచులు వాళ్ళందరూ కూడా లక్షల రూపాయలు పెట్టి పనులు చేశారు. KCR అప్పుడు ఎలక్షన్ అయిపోయినాక చూద్దామని చెప్పి బిల్లులు ఇవ్వలేదు. ఆ బిల్లులు ఇవ్వడానికి వాళ్ళ ప్రలోభాలకు గురి చేసి వాళ్ళని తెచ్చుకున్నాడు తన దిక్కు. సిటీలో జిహెచ్ఎంసీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి బిల్లులు ఇచ్చేది ఏముండదు.
అవును.
కాబట్టి ఈ ఎమ్మెల్యే అంటే ఎట్లా లొంగ తీసుకోవాలి? ఇలా గాంధీ పోయిందంటే గాంధీ అప్పుడే పోవాల్సి ఉండే. చంద్రబాబు వచ్చి అడిగినప్పుడే, ప్రకాష్ గౌడ్ పోయినప్పుడు గాంధీ పోవాలి. మరి ఎందుకు పోలేదు అంటే గాంధీ చిన్నప్పటి నుంచి కూడా కొంత వామపక్ష భావాలతో పెరిగాడు, కన్విక్షన్ ఉన్నాడు, ఎన్టీఆర్ మనిషి, ఇవన్నీ ఉన్నాయి, దూరంగా ఉన్నాడు, కొంత విలువలున్న మనిషి.
ఇంకొకటి ఆయన ఎన్టీఆర్ మనిషి, చంద్రబాబుతో కొంచెం దూరంగా ఉండేవారు.
ఏమైందంటే ఈ కూల్చివేతలన్నీ కూడా ఆయన కాన్స్టిట్యున్సీలు జరిగాయి.
అవును.
ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన నాగార్జునని ఇబ్బంది పెట్టాడు. ఈ అక్కడ ఆక్రమణలు ఏమన్నా జరిగితే ఎక్కువగా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే బిల్డర్స్ ఉన్నారు, వాళ్ళే ఉంటాయి. ఇప్పుడు అమీన్పూర్లో కానీ ఎక్కడ కూడా గాంధీకి అదొక పెద్ద సమస్య అయిపోయింది. అంటే ఈయన ఉద్దేశం కూడా హైడ్రాను అకస్మాత్తుగా తీసుకురావడము ఉద్దేశం మంచిదే కావచ్చు, కానీ అంత ఆదరబాదరగా రాత్రికి రాత్రి తీసుకురావడానికి కారణం ఏంది, ఎన్ కన్వెన్షన్ కూలగొట్టడానికి కారణం ఏంది అని అంటే ఎమ్మెల్యేల మీద ఒత్తిడి పెంచాలి. అర్బన్ ఎమ్మెల్యేలు అందరూ కాంగ్రెస్ బీఆర్ఎస్, ఒకరు ఇబ్రాహీంపట్నం కాంగ్రెస్ వచ్చింది, రాజా సింగ్ ఇక్కడ గోషామహల్లో బీజేపీ వచ్చింది, ఇంకా మీ BRS and Majlis, మజ్లిస్ వాళ్ళు సరెండర్ అయ్యారు.
అవును. బీజేపీకి వచ్చింది. Rest of all B R S. అవును.
ఇంకా కావాల్సింది ఎవరు? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. వీళ్ళని తన దిక్కు తెచ్చుకొని ఈ పక్షాన్ని కలుపుకోవాలి, లెజిస్లేచర్ పార్టీని కలుపుకోవాలనే దాంతో రేవంత్ రెడ్డి గారు ఈ హైడ్రా వెనకాల ఉన్న దురుద్దేశం ఆయనది.
విఘ్నాలు తొలగాలని వినాయకుడిని పూజిస్తాం. బంగారం కొనాలంటే పెద్ద విఘ్నం అధిక తరుగే. మీ లలిత జ్యువెలరీలో అది లేదు. మార్కెట్లోనే తక్కువ తరుగు. వినాయకుడి కటాక్షంతో అందరింట్లో బంగారం, వజ్రం, వెండి నిండాలి.
బంగారు నగలు తరుగులో ఒక పర్సెంట్ తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్కు ఐదు వేలు తగ్గింపు.